డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే జేకేఆర్ గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం విశిష్టత, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనం వీడియో రూపంలో మాట్లాడుకున్నాం. అయితే వరలక్ష్మి వ్రతం అనగానే అమ్మవారి అలంకరణ కదండి. ప్రధానంగా ఎన్నో కోకొల్లల వీడియోలు కనిపిస్తూ ఉన్నాయి.
అవును
కొంతమంది కొబ్బరికాయకే రవికిల ముక్క కట్టుకొని దానికే ముక్కు కళ్ళు అట్లా అన్ని అలంకరణ చేసుకొని ముఖంలాగా పెట్టుకొని చేసుకుంటారు పూజ. ఇప్పుడు ప్రతిమలు వచ్చేసినాయి.
అవును,
ప్రతిమలను పెట్టుకొని చక్కగా కొబ్బరికాయకే పెట్టుకొని అలంకరించుకోవడం ఒక విధానం. ఇట్లా రకరకాల పద్ధతులు ఈ కట్టడంలో కూడా ఎన్నో రకాలు వచ్చినాయి రమ్మగారు. ఎవరికి వచ్చిన విధంగా వాళ్ళు అలంకరణ చేసుకొని చక్కగా వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకుంటూ ఉన్నారు.
ఎవరి మెథడ్ వాళ్ళది.
అయితే గతంలో ఒకసారి మనం చూపించాం కదండి,
అవును, రవికలు పెట్టను అదే అంటే మా కలసానికి ఎట్లా మడత పెట్టాలో చూపించాము, తోరం ఎట్లా ఎన్ని ముళ్ళు వేసుకోవాలి చూపించాము.
కలసానికి చూపించాము. అవును,
ప్రతిమ చేయటం పెద్దగా ఎప్పుడు మనం చూపించలేదు.
ఎస్. అందుకే ఈరోజు ప్రతిమ చూపిద్దాము.
సరే,
ప్రతిమకి అలంకరణ ఏ విధంగా చేసుకోవాలి, మీరు చేసే విధానం చూపించండి. సరే.
సింపుల్గానే, సింపులే, అందులో పెద్ద హైరాన్ ఏం లేదు. మనం ఈ కొబ్బరికాయకి వెనక భాగం పీచు ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఇంత పసుపు ముద్దని ఇట్లా నొక్కి దానికి కొంచెం ముక్కు కళ్ళు పెట్టి చేసుకోవచ్చు. అది వాళ్ళ ఇంట్లో ఉండాలి ప్రతిమకి.
ఓకే.
లేకపోతే ఇప్పుడు మనం ఏం చేయొచ్చు, ఒక బిందె, దాని మీద చిన్న చెంబు, దాని మీద ఒక కొబ్బరికాయ. ఇప్పుడు ముఖాలు దొరుకుతున్నాయి కదా, చక్కగా అలంకరించిన ముఖాలు దొరికితే ముఖం దాన్ని తగిలితే ఏమీ లేదు, ఒక స్వరూపం కనపడుతుంటే మనకి పూజకి దృష్టి బాగా వెళ్తుంది దాని మీదకి.
అవును అవును, అంతే.
ఎంత బాగా అలంకరించుకుంటే అంత బాగుంటుంది. ఇంత ఎత్తున చక్కగా పెద్ద పట్టు చీర కట్టి చేసుకోవచ్చు.
చీర చీర కట్టేస్తారట.
చీర
కీర్తి చెప్తుంది, అక్క నేను చీర మొత్తం కట్టేస్తాను అక్క, పట్టు చీర అంతా అనేస్తుంది.
కడతారు పెద్ద ఎత్తున, కొంచెం విగ్రహం స్వరూపం పెద్దది చేసుకుంటే అట్లా. ఇక బుజ్జిగా కరెక్ట్గా మనకి మన పూజా మందిరము, మన పూజ గది, మనకున్న ప్లేసు దాన్ని బట్టి కదా మనకి రోజువారీ మనకు అలవాటు, ఏటా ఏటా మనం ఎంత చేస్తాం అంత పెద్ద ప్రతిమ పెట్టడం నేను చెయ్యను.
అవును అవును.
కొంచెం చిన్న సైజే, సుమారైన సైజు చేస్తాను. ఒక ఈ మా పూజాపీఠం ఇప్పుడు ఇంచుమించుకు ఏది ఉందో ఇంత ఎత్తు ఉంటుంది, ఇందులో పెట్టుకుంటే కరెక్ట్గా ఆ పీఠానికి సరిపడా ఉంటుందన్నమాట ఆవిడ.
ఓకే.
ఇక అంతే చేస్తా.
మీరేం కడతారు రమ్మగారు?
నేను వరలక్ష్మి వ్రతానికి చీర కొనుక్కుంటా కదా, బ్లౌజ్ కత్తిరించేసి జాకెట్ ముక్కని కట్టేస్తా.
ఓకే.
ఆ చీర మీద ఒక వేరే జాకెట్ పీస్, ఇంకో జాకెట్ పీస్ కొనుక్కొస్తా దానికోసం. ఆ చీర జాకెట్ అమ్మవారికి సమర్పించేస్తాను.
ఓ,
ఈ కట్టిన బ్లౌజ్ ఉంది కదా, అది తర్వాత కుట్టించుకుంటాను. వరలక్ష్మి వ్రతానికి కొనుక్కున్న చీర ఏ సంవత్సరమూ ఆ రోజు కట్టుకోను నేను, తర్వాత కట్టుకుంటా.
అదేలేండి.
అప్పుడు కట్టుకోవడానికి బ్లౌజ్ కట్టేస్తా.
బ్లౌజ్ మాత్రం కట్టేస్తారు అమ్మవారికి.
ఏ 3 వంతులు పట్టు చీరలే కొనుక్కుంటాను. ఏదైనా కొంచెం పట్టు కాకపోతే బార్డర్ ఉన్న చీరలే కదా, ఆ 2 బార్డర్లు ఉంటే 2 బార్డర్ల రకంగా, ఒకటే బార్డర్ 2 సైడ్స్ ఉంటే ఆ రకంగా 2-3 రకాలుగా వస్త్రం మార్చి కడతాను.
అదేలేండి. ఓకే
తర్వాత దాన్ని వాడేసుకుంటా. ఇక ఇంతే, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ ఇదే పద్ధతి
ఓకే ఓకే. చేస్తా మాట్లాడుకుందాం రమ్మగారు, కడతారా?
చేద్దాం. మనకు ఒక బ్లౌజ్ పీస్ కావాలి, ఏదైనా 2 సైడ్స్ బార్డర్ ఉంటే బాగుంటుంది. రెండు వైపులా బార్డర్ ఉంటే మనం ఒకే వస్త్రంతో కట్టేసుకోవచ్చు.
అవును
ఓవైపు పెద్ద బార్డర్ ఓవైపు చిన్న బార్డర్ ఉంటే ఇంకా హాయిగా ఉంటుంది, బాగుంటుంది.
అవును, చూడటానికి కూడా బాగుంటుంది కదా.
ఇప్పుడు మొదట మనకి ఈ బార్డర్ ఉంది కదా, దీన్ని కరెక్ట్గా బార్డర్ వరకు మడిచి ఒక క్లిప్ కానీ ఏదైనా పెట్టి పెట్టుకోవాలి. ఇది ఒక వైపుకి అనమాట.
ఓకే.
ఇది అమ్మవారి బ్లౌజ్ కోసం అనుకుందాం. కరెక్ట్గా మడిచి పెట్టుకుని ఏమైనా ఓ 2 క్లిప్పులు, 2-3 పిన్నిస్లు అలా ఏమైనా పెట్టుకోవాలి. ఇది కొంచెం సిల్క్గా ఉంది క్లాత్, అందుకని దీన్ని మడత పెట్టి పెడుతున్నాను.
ఓ,
ఇది ఇటు పెట్టేసామా. ఇక ఇప్పుడు రెండో వైపు దీన్ని ఆ పక్కకు ఉంచుకొని కొంచెం సన్నటి కుర్చీ, మనం చీర కుర్చీలు పోస్తాం కదా, అట్లా కుర్చీ పోసుకోవాలి.
అవునండి. ముందుగా ఇట్లా పిన్ని పెట్టుకోవాలి రమ్మగారు.
అది పిన్ పెట్టుకుని ఆ పక్కన వదిలిపెట్టేసి దీన్ని ఇప్పుడు మామూలు మనం సన్న కుర్చీ వేసుకుంటాం కదా, మా చీర కుర్చీ ఎట్లా వేస్తాం, దీన్ని సన్నటి కుర్చీ వేసుకోవాలి. ఇదిగో ఇట్లా ఒక 1 ఇంచి కుర్చీ అనుకో. నీకు ఈ క్లాత్ మాట వింటుందో లేదో చూసుకోవాలి.
ఓకే.
కింద పైన ఒకేలాగా పట్టుకుని ప్లీట్స్ లాగా పెట్టేసుకోవాలన్నమాట.
ఇది సిల్కీగా ఉంది కదా.
ఇప్పుడు చూడు, ఇక నేను ఇక్కడ పట్టుకుంటే చూడు ఇక్కడ ఎట్లా తెరుచుకుందో, పైన కుర్చీ ఉంటుంది, కింద తెరుచుకోవాలన్నమాట.
అవునవును.
ఇప్పుడు బరక రకం క్లాత్ అనుకో, కొంచెము పట్టు అనుకో, పైన కూడా నుంచుంటుంది.
అవును.
ఇది ఒక్క రవ్వ మెత్తగా ఉంది, మెత్తగా ఉన్నా మనకు బాగానే ఉంటుంది, ఏం పర్వాలేదు. ఇట్లా సన్నటి కుర్చీ పెట్టుకోవాలి.
ఓకే.
కొంచెం బరక క్లాత్ అయితే మీ మాట వింటుంది, సన్నటి క్లాత్ అయితే కొద్దిగా సతాయిస్తుంది. ఏం కాదు, వేస్తూ ఉంటే అదే వస్తుంది. ఏదో ఇట్లా కుర్చీలాగా తీసుకోవాలి. కొంచెం సమానంగా కుర్చీ పెట్టుకుంటే సరిపోతుంది, కిందకి పైకి. ఎంత సన్నటి కుర్చీ పెడితే అంత బాగా వస్తుంది. ఏటా చేస్తూ ఉంటే మనకు అదే అలవాటు అవుతుంది.
అదే అలవాటైపోతుంది. రమ్మగారు, కొంతమందికి ఈ అలవాటు ఉండదండి. ఓన్లీ కొబ్బరికాయ పెట్టి అమ్మవారి ముందు ఒక చీర పెట్టుకొని దండం పెట్టుకుంటారు కదా.
ఇక్కడ ఒక క్లిప్ పెట్టు,
ఏం రమ్మగారు, మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం పెట్టుకోవాలి అని అనిపించినా కూడా పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చు, మన ఇష్టం అమ్మా. మనం ఇప్పుడు ఏంటంటే ఏటా ఒక విధానం అవలంబిస్తే ముఖ్యమైన విషయం ఏంటంటే జయ, మన పిల్లలకి ఇది అలవాటు అవుతుంది. మన సంస్కృతి మనం మన పద్ధతి నేర్పించాలి కదా.
అవునులే,
వస్త్రం కట్టడం ఇంపార్టెంట్. నువ్వు అది ఎలా కడతావు, ఈ రకంగా కడతావా, దీన్ని ఊరికే ఇంకో సింపుల్గా కడతావా, లేదా లంగా కుట్టేసుకుని మెషిన్ మీద చక్కగా ఇట్లా లంగా ఓ సంవత్సరం అది కూడా చేసే, ఒకసారి కాదు 2 సార్లు చేశాను అట్లా నేను.
తగిలించుకుని
ముందు రోజు సాయంత్రమే సూయింగ్ మెషిన్ మీద చక్కగా లంగాలాగా కొలతలు తీసేసి వెనక్కి తాడు పెట్టి ముడేసేయటం, పైనుంచి చక్కగా ఓణిలాగా ఒక రవిక ఒక ఓణి, రవిక గుడికే బట్టన్ ఇట్లా వెనకాల క్లిప్ చేసి ఓణి వేసాం.
ఓనీగా వేసుకో.
అది కూడా చేశాను ఒక సంవత్సరం.
ఓకే.
మన ఓపిక సరదా.
ఆహా, నేను అంటున్నాను అసలు చీర కట్టే అలవాటే లేదు అనుకోండి, కానీ ఈ సంవత్సరం పెట్టుకోవాలనిపిస్తే పెట్టుకోవచ్చు అంటారా?
పెట్టుకోవచ్చు. ఏదైనా ఒక ఎత్తైన బిందె పాత్ర ఏది కావాలంటే అది పెట్టుకోండి, కొంచెం ఎత్తుగా. దీంట్లో ఇంకొక చిన్నది ఇదిగో చూడు ఇట్లా.
ఓకే.
వీటిలో నీళ్లు కానీ బియ్యం కానీ ఏదైనా పెసలు మినపప్పు ఉంటే కదలకుండా ఉంటుంది అంతే మనకి.
నిండుగా ఉంటే అవును అవును
ఇంకా చిన్న బిందె కూడా పెట్టుకోవచ్చు, లేదా ఏదైనా డబ్బా అయినా పెట్టుకోవచ్చు మనకి ఇక్కడ కూర్చోటానికి అనమాట. ఇప్పుడు ఇది ఇక్కడ కూర్చోవాలి మనకి ఇక్కడ, అంతే.
అవునులే. ఓకే.
ఇప్పుడు కరెక్ట్గా కుర్చీలు పక్క పక్కకి సెట్ అవుతాయో లేదో చూసి పరిచేసేయాలి. వీటిని అంచులకి సవరించేసేయటం. పైన పెట్టే చెంబుకి వెనకాల ఒక గట్టిగా ఒక పుల్ల కానీ ఒక కర్ర కానీ కట్టడం.
పెట్టుకోవటం.
దీంట్లో ఒక కొబ్బరికాయని ప్లేస్ చేసుకోవటం. ఎత్తుగానే వచ్చింది చూడు.
అవును రమ్మగారు.
ఇప్పుడు ఈ వెనకాల మనం ఇందాక పెట్టాం కదా దాన్ని ఇదల్లా అంచులు కనపడకుండా నీట్గా సరిగ్గా చక్కగా సెట్ చేసుకోవటమే. ఇప్పుడు ఈ అంచు ఈ అంచు దగ్గరకు వచ్చేలాగా పెట్టుకోవాలి.
అంతే.
ఓకే, ఒకటి పెట్టచ్చు, పెడదాం.
ఇక్కడ ఏమన్నా పిండి పెడతారా?
మనం ఇది వేసేసుకున్నాక ఈ మడత పెట్టి పెట్టాం కదా, ఈ మడతను కొంచెం సరిగ్గా సరి చేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు నడుం దగ్గరికి ఒక ఆభరణం, ఇక్కడికి ఇది నడుం కదా, ఇక్కడికి ఒక ఆభరణం, ఈ మెడ దగ్గరకు ఒక ఆభరణం పెట్టామంటే స్వరూపం తయారైపోతుంది అనమాట.
అవునండి. అవును.
అంతే. మనకి ఇప్పుడు ఇట్లా ముఖాలు దొరికేస్తున్నాయి కదా జయ, ఏ ముఖాన్నైనా మనకు కుదిరినట్టుగా ఈ కొబ్బరికాయకి వేసి కట్టేస్తాం.
అవునండి.
నేనేం చేస్తున్నానంటే జయ, ఈ రబ్బర్ బ్యాండ్ దారాలు వస్తాయి కదా, అది ఈ ప్రతిమ కేసు కట్టేస్తా. అది ఏ కాయ కావాలంటే ఆ కాయ కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఓకే.
పువ్వులు వేయి జయ.
ఏ రకం పువ్వులు మనకు అందుబాటులో ఉంటే ఆ రకం పువ్వులతోటి నింపేసుకోవాలి.
అవి అంతే.
కంఠాభరణాలు వేసాం, చెవులకి అవి ఉన్నాయి కదా.
అవునవును.
ఇప్పుడు కొన్ని గాజుల్ని ఈ పక్కన తగిలిస్తే చక్కగా మట్టసంగా ఉంది చూడు అమ్మవారు.
అదే కదా.
ప్రతిమని కదపకుండా మనం ఎక్కడ చేసామో అక్కడే ఉంచుకుంటే ఇట్లా సింపుల్గా చక్కగా అయిపోతుంది.
చక్కగా ఉంది.
అలంకారం చేసుకోవటం మనకి పూజకే కదా.
అవునవును.
చక్కగా వీటిని మీద బాగా నీట్గా చక్కగా పువ్వులు అవి అలంకరించుకుంటే సాయంకాలం పేరెంటాలకి వాటికి బాగుంటాయి. ఇప్పుడు ఇది ఒకటే క్లాత్ తోటి పెట్టాం కదా, రెండు వస్త్రాలతోటి కూడా చేసుకోవచ్చు.
అవునండి. ఓకే. మన వీలును బట్టి.
రెండు క్లాతులు మన వేలుని బట్టి. ఈ మనం ఆ జరి అంచులు ఉంటాయి బ్లౌజులకి, ఒకవైపు కుట్టిస్తామా, రెండో అంచు అట్టి పెట్టుకుంటాను.
అవును. ఆహా!
ఇది కూడా ఈ పండగలప్పుడు ఒకవేళ ఇలా బార్డర్లు లేని చీర అనుకో, అప్పుడు ఏం చేస్తాను, దాని కింద వస్త్రంగా ఉంచేసి దీన్ని పై వస్త్రంగా ఇలాంటివి వాడుకుంటాను అనమాట.
ఓకే. ఆ! పై వస్త్రం కింద వాడతారు.
మళ్ళీ దీన్ని దేనికైనా మ్యాచింగ్ వాడుకుందాం. ఇంకా ఒంటి మీద పెట్టుకున్నవి కాదు కాబట్టి వాడుకోవచ్చు.
అవునవును.
కావాలంటే అది కూడా ఒకటి చేసి చూపిద్దాం రెండు వస్త్రాలతోటి.
తప్పకుండా అండి. ఆ! ఇది ఒక రకం. ఇంకొక పద్ధతిలో చేసుకోవాలంటే ఇంకో పద్ధతి.
ఇంకో రకం
కానీ ప్రతిమ పెట్టి అలంకరణ పువ్వులు పెట్టగానే చూడండి రమ్మగారు, తల్లి సాక్షాత్ ఇక్కడికి వచ్చి కూర్చున్నారా అన్నట్లు అనిపిస్తా ఉంది కదా.
కళ వచ్చేస్తుంది. మనుషులైనా అంతే కదా జయ, నిండుగా అలంకరించుకుని పువ్వులు పెట్టుకునేసరికి ఆటోమేటిక్గా ఫెస్టివ్ వైబ్ వచ్చేస్తుంది.
అంతే కదరమ్మ. ఆ నిండుతనం వచ్చేస్తుంది. అవును అవును.
చూడు ఎంత చక్కగా ముద్దుగా ఉందో.
కాపాడమ్మా మమ్మల్ని అందరినీ తల్లి. రమ్మగారు, ఇలా ఒక రకమైన అలంకరణ కదండి, మీరు రెగ్యులర్గా ఇలాగే చేస్తారా? చాలా బాగుంది రమ్మగారు, తల్లి అద్భుతంగా.
నా దగ్గర వెండి ముఖం ఉంది.
ఆహాహా. ప్రతి సంవత్సరం ఆ ముఖ.
అదే ముఖం అమ్మవారి ప్రతిమ అదే పెట్టుకుంటాను. దానికి ఏంటంటే ఒక చిన్న ఇట్లా హుక్ లాగా ఉంది, కరెక్ట్గా కొబ్బరికాయ తలకు కూర్చుంటుంది కదా, అందులోకి పెట్టేసి వెనక్కి ఇట్లా కొంచెం దగ్గరికి కట్టేస్తాను.
ఓకే. ఆహా. దానికి పెట్టుకుంటారు. ఓకే.
మిగిలిన వ్యవహారం అంతా ఈ బంగారు నగలు, అదే ఉన్న బంగారం అంతా అన్నీ ఆవిడకే పెట్టేసి నేను ఒకటి నల్లపూసలే వేసుకుంటాను అనమాట.
తల్లికి. సో మనం చేసుకునే రకరకాల పద్ధతిలో ఇలా అలంకరించుకోవటం ఇది ఒక రకం. మీకు ఎవరికి ఎట్లా వస్తే అలా అలంకరించుకొని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కొలవటమే ఇంపార్టెంట్, అంతే కదా రమ్మగారు?
అంతే.
రైట్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.
నమస్తే.